Tollywood super star Mahesh Babu హీరోగా ప్రతిష్టాత్మక 25వ సినిమాగా వస్తున్న maharshi సినిమాపై భారీ అంచనాలే పెరిగిపోయాయి. ఇప్పటికే విడుదలైన ఈ సినిమా ఫస్ట్ సాంగ్ యూట్యూబ్లో వ్యూస్ పరంగా దూసుకుపోతుంది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫస్ట్ ఆడియో సింగిల్ ఆన్లైన్లో విడుదలైపోయింది. దేవిశ్రీ ప్రసాద్ సంగీతంలో శ్రీమణి లిరిక్స్ కూర్చిన ఈ పాట సింపుల్ మెలోడీతో సాగుతుంది. చోటీ చోటీ బాతే అంటూ హిందీలో మొదలుపెట్టి కాలేజ్ క్యాంపస్లో స్నేహితుల మధ్య ఉండే బాండింగ్ గురించి వారి మధ్య అల్లుకున్న తీరును ఆకట్టుకునే విధంగా ఉంది. లిరిక్ వీడియో విజువల్స్ లో మొన్న పోస్టర్ ఇచ్చిన స్టిల్ తో పాటు షూట్లో జరిగిన కొన్ని వర్కింగ్ షాట్స్ ను కూడా పంచుకున్నారు. ఈ పాట శాంతం స్నేహంలోని గొప్పతనం గురించి, తల్లిదండ్రులు ఇవ్వలేని చెలిమిలో ఏది ఎలా దొరుకుతుందో వివరిస్తూ శ్రీమణి రాసిన సాహిత్యం సింపుల్ పదాలతో క్యాచీగా ఉండటమే కాదు, రిపీట్ మోడ్లోకి వెళ్లేలా చేసింది. పాట మొత్తం దేవిశ్రీ ప్రసాద్ పాడాడు. వీడియోలో pooja hegde ఉన్నప్పటికీ ఆడగొంతు మాత్రం వినిపించలేదు. అయితే దీన్ని బ్యాక్గ్రౌండ్ లో వచ్చే సాంగ్ గా చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ mahesh babu అభిమానులను ఎంతగానో అలరిస్తుంది. maharshi మొదటి సాంగ్ విడుదలైన కొద్ది నిమిషాల్లోనే 1 మిలియన్ వ్యూస్ దాటేసింది. దీంతో mahesh babu ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. టాలీవుడ్ లో అతి త్వరగా ఎక్కువ వ్యూస్ ను సొంతం చేసుకున్న సాంగ్స్ లో ఈ సాంగ్ కూడా ఒకటిగా చేరడంతో ఈ సినిమాపై అభిమానులు ఏ రేంజ్ లో అంచనాలు పెంచుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అసలే mahesh babu 25వ సినిమా కావడంతో ఇప్పటికే ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటాయి. vamsi padipally దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్న నేపథ్యంలో ఆడియో మీద సైతం ఎక్కువ హైప్ ఉంది. అయితే ప్రస్తుతానికి అభిమానులు మాత్రం భరత్ అనే నేను మించిన ఆల్బమ్ ని ఆశిస్తున్నారు. mahesh babu 25వ ప్రతిష్టాత్మక సినిమా maharshi ఎలా ఉండబోతోందనుకుంటున్నారు? మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.